గుడ్ మార్నింగ్ లీడర్స్, నేను మీ JyothiRamesh. ఈరోజు మన వెస్టేజ్లో ఉన్నటువంటి హెల్త్ ప్రొడక్ట్స్లో కర్క్యూమిన్ ప్లస్ క్యాప్సూల్స్ యొక్క బెనిఫిట్స్ తెలుసుకుందామండి. వెస్టేజ్ కర్క్యూమిన్ ప్లస్ capsules కర్క్యూమిన్ అనే యాంటీ ఆక్సిడెంట్, యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలను పదార్థాలను కలిగి ఉంటుంది. ఇవి అనేక ఆరోగ్య ప్రయోజనాలను అందిస్తాయి. వీటిలో రోగనిరోధక శక్తిని పెంచడం, గుండె ఆరోగ్యాన్ని కాపాడటం, కీళ్ళ ఆరోగ్యాన్ని మెరుగుపరచడం మరియు యాంటీ ఆక్సిడెంట్, యాంటీ ఏజింగ్ లక్షణాలను కలిగి ఉండడం వంటివి ఉన్నాయి. కర్క్యూమిన్ శరీరంలో టాక్సిన్స్ను తొలగించడానికి మరియు జీర్ణక్రియను సమతుల్యం చేయడానికి సహాయపడుతుంది. కర్క్యూమిన్ యొక్క ముఖ్య ప్రయోజనాలు చూడండి. కర్క్యూమిన్ ఒక శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్. ఇది ఫ్రీ రాడికల్స్ వల్ల కలిగే కణాల నష్టాన్ని నివారిస్తుంది. ఇది శరీరం అంతటా వాపును తగ్గించడంలో సహాయపడుతుంది. కీళ్ళ నొప్పులు మరియు ఇతర వాపు సంబంధిత సమస్యలకు సహాయపడుతుంది. కర్క్యూమిన్ కీళ్ళ నొప్పులు బిగుసుకుపోవడం మరియు వశ్యతను మెరుగుపరచడంలో సహాయపడుతుంది. ఇది కదలికను మెరుగుపరుస్తూ ఉంటుందండి. కర్క్యూమిన్ గుండె ఆరోగ్యాన్ని కాపాడడంలో సహాయపడుతుంది. ఇది రోగనిరోధక వ్యవస్థను మద్దతు ఇస్తుందని నమ్ముతాము. ఇది శరీరం ఇన్ఫెక్షన్లను మరియు వ్యాధులతో పోరాడడానికి సహాయపడుతుంది. కర్క్యూమిన్ శరీరంలోని సహజమైన విషాన్ని తొలగించడానికి ప్రక్రియకు సహాయపడుతుంది. ఇది ఆరోగ్యకరమైన జీర్ణక్రియను సమతుల్యం చేయడంలో సహాయపడుతుంది. కర్క్యూమిన్ శరీరంలో బాగా గ్రహించబడే సామర్థ్యం తక్కువగా ఉంటుంది. వెస్టేజ్ కర్క్యూమిన్ ప్లస్ వంటి పదార్థాలు కొన్ని ఉత్పత్తులు శోషణను పెంచడానికి నల్ల మిరియాల నుండి వంటి పదార్థాలు కలిగి ఉండడం. చూశారు కదండి కర్క్యూమిన్ ప్లస్ బెనిఫిట్స్. మనకి ఫ్యూచర్లో హెల్త్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండడానికి మనం యూజ్ చేసుకోవచ్చు. ఎటువంటి హెల్త్ ప్రాబ్లం ఉన్న వాళ్ళైనా సరే ఇవి యూజ్ చేసుకోవడం వల్ల ఆ ప్రాబ్లమ్స్ అనేవి కంట్రోల్లో ఉంటాయి. ప్రతి ఒక్క హెల్త్ ప్రొడక్ట్స్ మనము ప్రతి ఒక్కరూ వేసుకోవచ్చండి. పెద్దవాళ్ళు 15 ఇయర్స్ ప్లస్ ఎబో ఎవరైనా సరే మన సప్లిమెంట్స్ యూజ్ చేసుకోవచ్చు. సో thanks అండి, thanks for watching.